చూడబోనేమో అనిపించింది. ఎందుకంటారా, ఉదయం లేవగానే ప్రెస్ ముంగటికి వచ్చి ఉపన్యాసాలు దంచుకొట్టే ఒక లీడర్, దాంతో పాటుగా ఇక నేనే మాట్లాడుతున్నా నా దగ్గరికి ఏదయ్యా మన ఏంది సీతారాం చిట్టి అంటంగా, చిన్నప్పుడు చిట్టీలు కొడతాం నకలు కొడతాం అంటారు కదా, అలాంటి చిట్టీలు తీసుకొచ్చి అరే ఇరగదీస్తున్నాడేంది ప్రెస్ ముంగట అతను పెట్టే ప్రెస్ మీట్లను చూస్తే సంచలనంగా మారుతుంది. అలాంటి వ్యక్తి ఈరోజు జరిగిన హఠాత్ పరిణామానికి కాస్త విచిత్రం అనిపించింది. ఎక్కడో తేడా కొడుతుంది, కానీ ఏదో జరుగుతున్నది. దాన్ని బయటికి తీసే ప్రయత్నం మొదలు పెట్టిన. నిజం ఎంత ఎక్కువ కాలం అయితే దాగి ఉండదు అనేది మీ అందరికీ తెలుసు. నిజం ఎప్పుడైనా నిజమే, అది మనం సమాధానం చెప్పకపోయినా ప్రకృతి అయినా ఖచ్చితంగా సమాధానం చెప్తుంది. సో ఇక్కడ జరిగిన వాస్తవ కోణాన్ని ఒక్కొక్కటిగా బయటికి తీసే ప్రయత్నం చేశాను. దాంట్లో అనేక అంశాలు కూడా బయటికి వచ్చాయి. ఇక అంతటితో దాన్ని రిలీజ్ చేద్దామనే లోపు వాళ్ళే బహిరంగంగా కూడా దొరికిపోయిన పరిస్థితి కనబడ్డది. ఏంటి అది, ఏం బయటపడ్డది ఏంది అంటే చీకటి ఒప్పందం అంట నేను దీన్ని. బహిరంగ మార్కెట్లలో ఇద్దరు రహస్య ఒప్పందాలు అంటారు. మన భాషలో చెప్పాలంటే రెండు జాతీయ పార్టీలు ఆడుతున్న పెద్ద డ్రామా అని చెప్పొచ్చు. ఆ డ్రామా ఏంది, ఆ డ్రామా ఎందుకు జరగాల్సి వచ్చింది, డ్రామా వెనుక తెర వెనుక ఎవరు, తెర ముందు ఎవరు అనేది నేను ఒక్కసారి మీకు చెప్తా. న్యాయ నిర్ణేతలుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 4 కోట్ల మంది ప్రజలు ఖచ్చితంగా కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే రెండు పార్టీల డ్రామాలు ఎంత తారాస్థాయికి చేరినాయంటే ఎవరు ఊహించలేరు. నేను ఒక్కసారి మీరు అందరూ కూడా చూడొచ్చు. ఇది YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రధానంగా కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వాస్తవాల ప్రతిరూపంగా కూడా మీతో ఎప్పుడు ఉంటుంది. కొత్త డ్రామాలు తెరలేపిన రెండు పార్టీలు అంటూ టైటిల్ పెట్టిన. మరి కొత్త డ్రామాలు ఏంది, ఏం జరిగింది అనేది కూడా యావత్తు తెలంగాణ సమాజాన్ని అందరికీ కూడా తెలవాలి కదా, తెలవాల్సిన ఆవశ్యకత కూడా ఉంటుంది. అయితే ఒక్కసారి గిది చూడుర్రి, ఏది ఒక ఫోటో చూపెడతా మీకు, దాని తర్వాత మీరే డిసైడ్ చేయరు. ఇక్కడ ఏం కనబడుతుంది? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, వీళ్ళు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన శాసనసభా పక్ష నేత, దాంతోపాటు ఎమ్మెల్యేలు. ఇగో ఇక్కడ ఏం కనబడుతుంది, వీళ్ళు ఒక వినతి పత్రం అందజేసిళ్ళు. ఎవరికి? కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన శాసనసభ పక్ష నేత వీళ్ళు ఒక లేఖ ఇచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టిళ్ళు. అయితే వీళ్ళు